Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ప్రియ శ్రోతలందరికీ శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దైవ బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా ఒక ప్రాముఖ్యమైన ఒక వ్యక్తిని మీతో కూడా పరిచయం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. తన భర్త మీదకు దేవుని కోపాన్ని, దేవుని ఉగ్రతను రాకుండా కాపాడినటువంటి ఒక గొప్ప స్త్రీ లేదా భార్య అని చెప్పాలి. ఆమె zipporah. ఈ zipporah గురించి కొన్ని విషయాలు మీతో కూడా పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. zipporah జీవితం నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఆత్మీయ విషయాలు మొదటి నుంచి చివరి వరకు చాలా జాగ్రత్తగా భయము భక్తి కలిగి విందాం. ఎంతో మన ఆత్మీయ జీవితానికి ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రియ దైవ బిడ్డలారా, zipporah గురించిన విషయాలు ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే zipporah జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి, తెలుసుకోవాల్సినటువంటి చాలా విషయాలు కూడా కొన్ని విషయాలు మీకు తెలియచేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. అసలు zipporah ఎవరు అనంటే మోషేకు భార్య. మోషే భార్యనే ఈ zipporah. ఈ zipporah మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో యొక్క కుమార్తె. ఆమె మోషే భార్య. వాస్తవానికి zipporah అనే పేరుకు పిచ్చుక అని అర్థం వస్తుంది. కాబట్టి పిచ్చుకల చాలా బలహీనమైనటువంటి మనస్తత్వాన్ని కలిగింది అని చాలామంది బోధకులు, పండితులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే పిచ్చుక చాలా బలహీనమైనది అని మనకు తెలుసు. zipporah పేరును బట్టి బలహీనురాలే గాని వాస్తవం చెప్పాలంటే ప్రభువులో మాత్రం చాలా గట్టి బలవంతురాలు అని మనము చెప్పుకోవచ్చు. సిప్పోరాకు గొర్రెలున్నాయి. అలాగే తండ్రి గొర్రెల కాపరి కాబట్టి zipporah తండ్రి గొర్రెలను కూడా ఒక్కొక్కసారి మేపుతూ ఉండేది. తన భర్తకు పరలోకపు తండ్రి అప్పగించినటువంటి గొర్రెలను ఐగుప్తు దాసత్వం నుండి విడిపించడానికి తన వంతు సహకరించింది ఈ యొక్క zipporah. దేవుని పరిచర్యకు పూర్తిగా తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ధన్యజీవి ఈ zipporah. మోషే గురించి చాలా ప్రాముఖ్యంగా రాయబడింది బైబిల్లో. అంతేకాదు, మంచి ప్రాముఖ్యతనిచ్చి మనం చదువుకుంటాం, గొప్పగా చెప్తాం మోషే గురించి. అలాంటి మోషేకు భార్య ఈ యొక్క zipporah. ఆ భార్యగా ఎలా ఉంది, ఆయనకు ఎలా సహకరించిందనేది కూడా గొప్ప విషయమే అని మనం చెప్పుకోవచ్చు. దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడుగా, సాత్వికుడుగా పేరొందినటువంటి మోషేకు సాటి అయిన సహకారిగా ఉన్నటువంటి గొప్ప స్త్రీ ఈ యొక్క zipporah.
దేవుని ఉగ్రత నుంచి తన భర్తను రక్షించుకున్నది. వివేకవతిగా గుర్తింపు పొందినటువంటి ఒక గొప్ప వ్యక్తి zipporah. zipporah మిద్యానీయురాలు. అబ్రహాము పెళ్లి చేసుకున్నటువంటి, అంటే తన యొక్క పునర్వివాహం చేసుకున్నటువంటి కెతూరా వల్ల పుట్టినవాడు అరేబియా, ఇథియోపియా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి మిద్యానువాడు. ఈ మిద్యాను దేశం, ఈ దేశాన్ని కూషు దేశంగా కూడా మనం అంటూ ఉంటాం. కూషు దేశంగా కూడా నేటి సమాజంలో పిలువబడుతూ ఉంది. మోషే అబ్రహాము సంతానానికి చెందినటువంటి సిప్పోరానే వివాహం చేసుకుంటాడు. కాకపోతే అన్యులు మిద్యానీయులు కాబట్టి వారు వేరే. కానీ కొందరు అంటారు zipporah నీగ్రో స్త్రీ అని అంటారు, నీగ్రోకి చెందినటువంటి స్త్రీ అంటారు. కానీ కాదు, ఈమె కూషు దేశంలో నివసించినందువల్ల కూషు దేశస్థురాలుగా అని పిలువబడింది అంతే. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము చదవగలిగితే అక్కడ తేట తెలివిగా మనకు రాయబడుతూ రాయబడి ఉంది, అర్థమవుతూ ఉంటది. ఈ మిద్యానురాలైనటువంటి సిప్పోరాయే కూషు దేశస్థురాలు అని చెప్పి సేవకులు చెప్తూ ఉంటారు. అయితే zipporah గురించినటువంటి ఒక మంచి లక్షణాలు కొన్ని మీతో కూడా పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఒకటి ఒకటిగా నేను చెప్తూ ఉంటాను, చాలా జాగ్రత్తగా వినవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. మొదటి లక్షణం, సిప్పోరాకు సహనం ఎక్కువ కలిగినటువంటి ఒక స్త్రీ. సహనం ఎక్కువ కలిగినటువంటి ఒక స్త్రీ zipporah. సిప్పోరాకు సహనం ఎక్కువ, సహనం గల స్త్రీ ఈ zipporah. నిర్గమకాండం రెండవ అధ్యాయం పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు కానీ మనం చదవగలిగితే ఈమె సహనమేంటో మనకు అర్థమవుతూ ఉంది. zipporah తన అక్కా చెల్లెలతో కలిసి తండ్రి గొర్రెలను మేపేది. సాయంకాలానికి వారు మందకు నీళ్లు పెట్టేవారు. అయితే మందకు నీళ్లు పెట్టడానికి ఈ తొట్లను నింపుతూ ఉంటే వేరే గొర్రెల కాపురులు వచ్చి వారిని వెళ్ళగొట్టేవారు. అందువలన ప్రతిరోజు సిప్పోరాకు ఆటంకం ఏర్పడేది. తన సహోదరులతో కలిసి ఆలస్యంగా ఇంటికి వచ్చేవారు. అయినా సరే ఈమె గొర్రెల కాపరులతో జగడమాడినట్లు మనకు పరిశుద్ధ గ్రంథములో ఎక్కడా కూడా కనబడదు. ఆలస్యమైన తనకు అప్పగించినటువంటి బాధ్యతను నెరవేర్చి ఇల్లు చేరేదే. అంటే అలాంటి మనస్తత్వం, అలాంటి సహనం కలిగినటువంటి స్త్రీగా ఈ యొక్క స్త్రీని సిప్పోరాను మనము పరిగణించవచ్చు. మనకు పరిశుద్ధ గ్రంథములో కనబడుతూ ఉంది. నేడు మనం చూస్తున్నాం, నీకు అప్పగించిన బాధ్యతల్లో సహనముతో నమ్మకముతో ఎవరైనా ఉంటున్నారా? తన సహనం వల్ల zipporah ఇశ్రాయేలీలకు విమోచకుడగు నాయకుడైనటువంటి మోషేకు సాటి అయినటువంటి సహకారిగా మారింది, ఉనింది.
ఆమె పక్షాన దేవుడు ఆమెపై సనిగినటువంటి వారిపై కూడా దేవుడు వ్యాజ్యమాడినట్లు మనం వాక్యములో చూస్తాం. ఫిలిప్పీ పత్రిక నాలుగు ఐదులో పౌలు గారు అంటారు, మీ సహనమును సకల జనులకు తెలియబడనివ్వుడి అని అంటాడు. అంత సహనం మనకు కావాలి. అది సిప్పోరాలో మనము ఖచ్చితంగా నేర్చుకోగలము. సిప్పోరాలో మొదటిది చాలా గొప్ప సహనం కలిగినటువంటి ఒక వ్యక్తిరాలు. zipporah ఒక గొప్ప సహనం కలిగినటువంటి స్త్రీ. ఇది మనము నేర్చుకోవాలి. ఇకపోతే రెండవది, ఈ రెండవ లక్షణం ఏంటి అని అంటే తండ్రికి విధేయురాలు. తండ్రికి విధేయురాలు ఈ zipporah. తండ్రికి చాలా విధేయత చూపించినటువంటి ఒక కుమార్తెగా ఉంటుంది zipporah. zipporah తన తండ్రికి విధేయురాలుగానే ఉంది. తండ్రి మందను కూడా మేపేది. గొర్రెల కాపరు వల్ల అనేకమైన ఇబ్బందులు ఎదురైనా కానీ తన విధి నిర్వహణలో నమ్మకత్వాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోలేదు zipporah. నిరూపించుకుంది zipporah. అయితే మందకు నీరు పెట్టే విషయంలో మోషే సహాయపడతాడు. అలా సహాయపడినటువంటి మోషేను తాను స్వతంత్రించి ఇంటికేమీ ఆహ్వానించలేదు. కానీ తండ్రి వెళ్ళి పిలుచుకు రమ్మని చెప్పినప్పుడు మాత్రమే zipporah తండ్రికి విధేయత చూపింది. పరదేశిగా మిద్యానులో తన గొర్రెలను, తన తండ్రి గొర్రెలను కాస్తున్నటువంటి మోషేను తన తండ్రి ఇష్ట ప్రకారము zipporah వివాహం చేసుకుంటూ ఉంది. ఇది మనము గమనించాలి. తండ్రి చెప్తేనే కానీ మోషేను తన ఇంటికి పిలవలేదు. ఇది గమనించాలి. తన తండ్రి చిత్త ప్రకారమే, తండ్రి ఇష్ట ప్రకారమే వివాహం కూడా చేసుకుంటుంది. ఎంత మాదిరికరమైనటువంటి ఒక గొప్ప కుమార్తెగా ఉందో మనం చూడాలి. ఎంత విధేయత కలిగినటువంటి ఒక గొప్ప స్త్రీయో, యవన బిడ్డో మనం చూడాలి. ఈ రోజుల్లో అనేక మంది కుమార్తెలు వారి వివాహ విషయాల్లో చాలా వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి చాలా విషయాలు మనం చూస్తూ ఉంటాం. మన చెవులారా, మన కండ్లారా చూస్తూ ఉన్నాం, చెవులారా వింటూ ఉన్నాం. ప్రియ దైవ బిడ్డలారా, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. వివాహం అనేది దేవుని ఏర్పాటు. మీరు ఎన్నుకున్నటువంటి లేదా స్వీకరించేటువంటి లేదా వివాహం ఆడేటువంటి విషయంలో జాగ్రత్తగా మనకు మనమే పరీక్షించుకోవాలి. నీకు నీవే పరీక్షించుకోవాలి. తండ్రి ఎడల విధేయత కలిగి ఉండాలి. దేవుని పట్ల విధేయత, కుటుంబం పట్ల విధేయత, ముఖ్యంగా తండ్రికి చాలా విధేయత చూపించే ఒక కుమార్తెగా zipporah మనకు కనబడుతుంది. అలా మనము ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. అలాంటి లక్షణము కూడా మనము అలమర్చుకుందాం. ఇకపోతే మూడవ విషయం ఏంటి అనంటే భర్తను అనుసరించి ఆ అడుగుజాడల్లోనే నడుచుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తురాలు స్త్రీ zipporah. భర్తను అనుసరించింది. భర్తను అనుసరించి నడిచినటువంటి ఒక భార్యగా మనము చూడగలము పరిశుద్ధ గ్రంథములో. ఈ zipporah భర్త మాటను అనుసరించేది. మండుచున్నటువంటి పొదలో నుండి దేవుడైనటువంటి యెహోవా మోషేతో మాట్లాడి తాను విడిచి వచ్చినటువంటి ఐగుప్తునకు తిరిగి వెళ్ళమని ఇశ్రాయేలీయుల విడుదల విషయమై ఫరోతో మాట్లాడమని ఆజ్ఞాపిస్తారు. మోషే తన మామయ్య అయినటువంటి యిత్రో దగ్గర అనుమతి తీసుకుని ఐగుప్తుకు బయలుదేరాడు. మోషే తన భార్య కుమారులను తీసుకుని గాడిద మీద ఎక్కించుకుని ఐగుప్తుకు వెళ్ళాడు అని పరిశుద్ధ గ్రంథం నిర్గమకాండం నాలుగు ఇరవైలో మనము చూస్తాం. ఒకప్పుడు మోషే ప్రాణభయముతో ఎక్కడ నుంచి పారిపోయి వచ్చాడో అక్కడికే మళ్ళీ ప్రయాణం అవుతుంటే zipporah దేవునికి అడ్డుగా మాత్రం నిలబడలేదు. దేవునికి అడ్డుగా మాత్రం నిలబడలేదు. తన భర్తకు ఏ విషయములో కూడా అడ్డుపడలేదు. తన కుమారులతో పాటు తాను కూడా భర్తను వెంబడించింది. తన తండ్రి ఇంటిని స్వజనాన్ని వదిలి బయలుదేరింది. మనము కూడా ఎట్లా ఉన్నామో ఒక్కసారి పరీక్షించుకుందాం. దేవుని పనుల్లో భర్తకు జత పనివారుగా ఉండగలుగుతున్నామా? కష్టమైన, శ్రమ అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా దేవుని ఆజ్ఞకు మనము లోబడుతున్నామా? మనల్ని పిలిచేటువంటి దేవుడు నమ్మకమైనటువంటి వాడు దేవుడు అని మనము గుర్తించగలుగుతున్నామా? ప్రియ దైవ జనాంగమా, ఒక్కసారి పరీక్షించుకోవాలి. సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడాలి అని దేవుడే ఆజ్ఞాపించాడు కదా. ఎఫెసీ గ్రంథములో ఐదు ఇరవై నాలుగులో తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేతనే తమను తాము అలంకరించుకున్నారు అని మొదటి పేతురు మూడు ఐదులో కూడా మనకు చక్కగా కనబడుతుంది. ఆ విధంగా భర్తకు విధేయత చూపి నమ్మకంగా మనము బ్రతకాలని ప్రభు ఆశిస్తున్నాడు. ఆ రీతిగానే zipporah తన భర్త ఎడల విధేయతతో నమ్మకంగా బ్రతికింది. తన భర్త యొక్క అడుగు జాడల్లో నడిచినటువంటి గొప్ప వ్యక్తి zipporah. ప్రియ దైవ జనాంగమా, ఇక నాలుగో విషయం చూస్తే దేవుని చేతిలో నుంచి భర్తను రక్షించుకున్నది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. zipporah జీవితంలో టర్నింగ్ పాయింట్ ఇదే. దేవుని చేతి నుంచి భర్తను రక్షించుకున్నది zipporah. యెహోవా చేతి నుంచి మోషేను కాపాడుకున్నది. మిద్యాను నుంచి ఐగుప్తుకు తిరిగి వెళ్ళమని ఆజ్ఞాపించినటువంటి దేవుడు మోషేను మార్గమధ్యములో చంపాలని చూస్తాడు, చంపజూశాడు. నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం మనం చదవగలిగితే తేట తెలివిగా అక్కడ కనబడుతుంది. కారణం ఏంటయ్యా అనంటే సున్నతి పొందాలని.
యెహోవా తన ప్రజలకు ఆజ్ఞాపించాడు. అందుచేతనే విశ్వాసులు తండ్రి అయినటువంటి అబ్రహాము తన కుమారునితో సహా అందరికీ కూడా, తన ఇంట ఉన్నటువంటి పురుషులందరికీ కూడా ఒకే దినాన సున్నతి ఆ దినాన పొందినట్లు మనము చూస్తున్నాం. ఆదికాండం పదిహేడవ అధ్యాయం మనం అంతా చదవగలిగితే ఆట తెలివిగా మనకు అర్థమవుతూ ఉంది. సున్నతి అనేది తనకు కలిగిన విశ్వాసం వలనైన నీతికి ఒక ముద్ర, ఒక నీతికి ముద్రగా అది కనబడుతూ ఉంది. రోమా పత్రిక నాలుగు పదకొండు మనము చదవగలిగితే అక్కడ మనకు చాలా ప్రాముఖ్యమైన విషయాలు అక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. తనకు కలిగిన విశ్వాసం వలనైన నీతికి ముద్రగా సున్నతి అనేది ఉంటది అని చెప్పి మనకు తెలియజేస్తూ ఉంది పరిశుద్ధ గ్రంథం. నిర్గమకాండం పన్నెండు నలభై ఎనిమిదిలో ఉంటుంది, పస్కాను ఆచరింపగోరిన పక్షమున అతనికి కలిగిన ప్రతి మగవాడు సున్నతి పొందాలి అని. పస్కాను ఆచరించడానికి సున్నతి ఒక యోగ్యత అనేది నిశ్చయముగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనము గమనించగలం. ఇది ఒక యోగ్యతగా ఉండేది. అందుకే యాకోబు సహోదరులు కూడా తన సహోదరి అయినటువంటి దీన విషయంలో కూడా హివ్వీయుడైనటువంటి సున్నతి లేని షేకెముకు పెళ్లికి ఇవ్వాలి అని అడిగినప్పుడు, పెళ్లి చేయమని అడిగినప్పుడు వాళ్ళు ఒప్పుకోనే లేదు. మేము ఈ కార్యాలు చేయలేం, సున్నతి చేయించుకొనని వారికి మా సహోదరుని మేము ఇవ్వలేం, అది మాకు అవమానము అని పరిశుద్ధ గ్రంథంలో వారు మాట్లాడినట్లు మనము ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో విషయంలో మనము చదవగలం. అయితే మోషే తన కుమారునికి సున్నతి చేయించలేదు ఇక్కడ. అది గ్రహించింది zipporah. తండ్రిగా మోషే తన కర్తవ్యాన్ని నిర్వర్తించలేదు. ఒకవేళ సిప్పోరాయే తన కుమారునికి సున్నతి చేయటం వ్యతిరేకించి ఉండవచ్చేమో, అది తెలియదు కానీ, చేయించకపోయి ఉండొచ్చు, అది తెలియదు కానీ, మోషేని యెహోవా చంపజూసినప్పుడు ఆమె తన తప్పును తాను తెలుసుకుని తానే తన కుమారునికి సున్నతి చేసింది. యెహోవా చేతి నుంచి తన భర్తను రక్షించుకుంది, తన తప్పును తానే తెలుసుకుంది. అలా సరిచేసుకోవడానికి ఎంత తగ్గింపు ఉండాలి. మరి మనము ఎలా ఉన్నాం ప్రియ దైవ బిడ్డలారా? మీ భర్తకు ఆశీర్వాదకరంగా నీవు ఉన్నావా ప్రియ చెల్లి, ప్రియ అక్క, తల్లి, లేక కీడు రకంగా ఉన్నావా? పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది గుణవతి అయిన భార్య గురించి. పరిశుద్ధ గ్రంథం చాలా తేటగా రాయబడి ఉంటది. ఆమె తాను బ్రతుకు దినములన్నీ కూడా అతనికి మేలే గాని కీడేమి చేయదు అని చెప్పి సామెతల గ్రంథం ముప్పై ఒక ముప్పై ఒకటో వచనంలో రాయబడి ఉంటది. ముప్పై ఒకటి అధ్యాయములో శ్రమలే వచ్చినా, కష్టాలే వచ్చినా, లేదా చిక్కులే ఉన్నా కానీ భార్య భర్తకు సపోర్టుగా ఉండాలి, రక్షించేదిగా ఉండాలి. ఒకవేళ భర్తే తప్పు చేసినా కూడా భార్య సరిచేయాలి. అలాంటి బాధ్యతని zipporah నెరవేర్చింది. దేవునికి మహిమ కలుగునగాక. తన భర్తకు వ్యతిరేకత చూపించలేదు, భర్త మీద అజమాయిషి చేయలేదు, భర్త మాట వినకుండా లేదు, విధేయతగానే ఉంటుంది. భర్తను కూడా కష్టకాలంలో రక్షించుకుంది. అదే తీరు నేడు మన యొక్క భార్యామణులు కూడా, మన చెల్లెళ్ళు కూడా, మన తల్లులు కూడా, నేటి స్త్రీలు కూడా ఈ యొక్క పరిస్థితులు అర్థము చేసుకోవాలి, ఆ రీతిగా నడుచుకోవాలని ప్రభువు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ zipporah జీవితంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయం మనము గుర్తు చేసుకోవాలి ప్రియ దైవ బిడ్డలారా. ఇక ఐదో విషయం సిప్పోరాలో మనం చూసినప్పుడు రక్త సంబంధిగా మారిపోయింది ఈ యొక్క zipporah. భర్తకు సంబంధించినటువంటి రక్త సంబంధిగా మారిపోయింది భార్య. సున్నతి అనేది యెహోవా దేవుడు చేసినటువంటి నిబంధనకు గుర్తు అని మనకు తెలుసు. మీ ఇంట పుట్టినవాడు వెండితో కొనబడినవాడు తప్పక సున్నతి పొందాలి, అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉంటుంది అని చెప్పి ఆదికాండం పదిహేడవ అధ్యాయం పదమూడులో మనం చూడగలం. ఇదే యెహోవా అబ్రహాముకు ఇచ్చినటువంటి నిబంధనకు గుర్తు. zipporah కుమారునికి సున్నతి చేయుట ద్వారా తనను రక్త సంబంధమైనటువంటి నిబంధనలోకి వచ్చింది. రక్తము చేత మాత్రమే నిబంధన ప్రతిష్ఠించబడుతుంది అని హెబ్రీ పత్రిక మూడు పద్దెనిమిదిలో మనం చూస్తాం. అందుచేతే నిబంధనలోనికి రావడం అనంటే నిబంధనలోనికి రావడం ద్వారానే తన భర్తకు రక్త సంబంధమైనటువంటి నిబంధన భర్త అని zipporah గుర్తించింది. కానీ ఇప్పుడైతే శరీరం నుంచి రక్తం చిందాల్సిన అవసరం లేదు. మొదటి పేతురు ఒకటి పంతొమ్మిది ప్రకారం, ఎందుకంటే అమూల్యము నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చిందించబడింది కనుక మీరు కూడా వ్యతిరేకంగానో, అత్తగారికి వ్యతిరేకంగానో, భర్తకు వ్యతిరేకంగా కాకుండా రక్త సంబంధులై ఒకే కుటుంబముతో ఒకే శరీరముతో ఏకదాటిగా ఒకే మనసు కలిగి జీవించాలి అన్నది zipporah జీవితంలో మనము గమనించగలము. ఆమె జీవితంలో ఆమెకున్నటువంటి లక్షణాన్ని మనము గమనించగలము. ఇకపోతే ఆరవది, భర్త పరిచర్యలో సహాయము చేసింది. చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రియ దైవ బిడ్డలారా. భర్త పరిచర్యలో ఆ భర్త పనిలో కూడా సహకరించింది ఈ zipporah. నేడు చాలామంది స్త్రీలు భర్త చేసే పనులకు కానీ పరిచర్యకు కానీ సంబంధం లేకుండా పట్టించుకోకుండా ఉంటారు. మోషే ఇశ్రాయేలును ఐగుప్తు నుంచి విడిపించిన సందర్భంలో ఆయన దేవుని పనిలో నిమగ్నమయ్యేటట్లు, ప్రార్థనకు ఆటంకం కలగకుండా ఉండేటట్లు ఆమె కుమారులను మోషే దగ్గరకు తీసుకుని వచ్చి ప్రార్థించినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. దేవునికి పనికి ప్రాధాన్యతనిచ్చింది. నిర్గమకాండం పద్దెనిమిది ఒకటిలో దేవుని పని నిమిత్తం తన భర్తను ఎడబాసి ఉండడానికి zipporah అంగీకరించింది. దేవుని పని చేసేటప్పుడు దేవునికి దగ్గరగా ఉండాలి, కానీ నాకు దగ్గరగా ఉండడం మంచిది కాదు అని చెప్పి ఆమె తన జీవితంలో ఆమె గ్రహించింది. భార్య సహకరించడం బట్టే దేవుని ఇల్లంతటిలో కూడా గొప్ప నమ్మకమైనటువంటి ఒక వ్యక్తిగా మారాడు మోషే. మోషే అలా ఉండగలిగాడు అని అంటే భార్య సహకారం ఎంత ఉనుంటదో తన జీవితంలో. కాబట్టి అలా ఉండడానికి తప్పకుండా zipporah యొక్క సహకారం చాలా చాలా అవసరం. అది చూపించింది మోషే జీవితంలో zipporah. భార్యగా నీ భర్త ఆధిక్యత ఔన్నత్యానికి గాని, పనికి గాని, నీ కుటుంబ పోషణకు గాని, దేవుని విశ్వాసానికి గాని నీవు ప్రోత్సాహకారిగా ఉన్నావో లేదో ఒక్కసారి పరీక్షించుకోండి నా ప్రియ చెల్లి, తల్లి. వారి పనిలో గాని, ఉద్యోగంలో గాని, కష్టాల్లో గాని, పరిచర్యలో గాని, ఏ విషయంలోనైనా సరే భార్య సహకారం అనేది చాలా చాలా అవసరమని మరొకసారి మీకు గుర్తుకు తెస్తూ ఉన్నాను, మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదు, ప్రతి కుటుంబంలో కూడా ఉండేది ఏంటి అని అంటే అత్త మామలు లేదా తోడి కోడళ్ళు లేదా ఆడపడుచుల చేత ఇబ్బందులు అనేవి ఉంటాయి. అయితే వాటన్నిటినీ సహకరించి వాటన్నిటినీ దాటి బయటికి వచ్చి మీరు మీ భర్తలకు సహకారులుగా ఉండాలని ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఇక చివరిగా ఒక విషయం చెప్పి నేను ఈ zipporah జీవితంలోని లక్షణాలు నేను ముగించాలని ఇష్టపడుతున్నాను. ఏడవ విషయం ఏంటంటే ఆడబిడ్డల చేత తృణీకరించబడటం మనము ఇక్కడ గమనించగలం. ఈ zipporah ఆడబిడ్డల చేత తృణీకరించబడింది పరిశుద్ధ గ్రంథంలో. మోషే కూషు దేశస్థురాలైనటువంటి ఈ స్త్రీని సిప్పోరాని పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి అతడు పెళ్లి చేసుకున్నటువంటి ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడడం మనం గమనించగలము పరిశుద్ధ గ్రంథంలో. ఈ మిర్యాము ఈ మోషేకు సహోదరి, అహరోను ఒక సహోదరుడు. వీళ్ళు విరోధంగా మాట్లాడారు. ఈ మిర్యాము zipporah రాకతో zipporah రాగానే అసూయపడింది. పైగా మోషే దృష్టిలో ఇంకా నేను తక్కువ స్థానం పొందాను అని అనుకున్నది. zipporah యందు అసూయపడింది, zipporah విషయంలో బాధపడింది. కానీ జ్ఞానయుక్తమైనటువంటి zipporah తండ్రి యిత్రో సలహా మేరకు ఈ సలహాలను మోషే పాటించడం కూడా మిర్యాము ఇష్టపడలేదు.
zipporah తండ్రిని సహోదరుని తమ కనాను యాత్రలో తోడు రమ్మని మోషే పిలవడం మిర్యాముకు నచ్చలేదు. తండ్రిని వారి సహోదరులను కూడా పిలిచాడు ఈ మోషే, కానీ అది కూడా నచ్చలేదు. అసూయ రగులుకొని మిర్యాము ఈ సిప్పోరాను తృణీకరించింది. ఇలాంటి ప్రతి పరిస్థితి కూడా వారి మధ్య కూడా ఉన్నాయి ఆనాటి కాలంలో. అందువల్లే మోషే మీద ఈ మిర్యాము అహరోనులు ఇద్దరు కూడా సనిగారు, తిట్టుకున్నారు. అయినా సరే zipporah నోరు తెరిచి జవాబిచ్చినట్లు గాని, ఆమె వ్యతిరేకించి అనరాని మాటలు అన్నట్లు కానీ, ఎదురు తిరిగినట్టు గాని, వారితో దెబ్బలాడినట్టు గాని పరిశుద్ధ గ్రంథంలో మనము చూడలేము, రాయబడలేదు కూడా. ప్రియ చెల్లి, గమనిస్తూ ఉన్నావా? zipporah సహనానికి ప్రతీక ఈ సంఘటన. దేవుని పని కొరకు తన భర్తను కొన్ని సంవత్సరాల పాటు ఎడబాసినటువంటి zipporah తమ కలయిక అనంతరం కూడా మిర్యాము వల్ల బాధపడింది. అయినా సరే zipporah ఓర్చుకుంది. ఇలా చేస్తున్నటువంటి మిర్యాము మాటలు దేవుడు విన్నాడు. ప్రత్యక్షపు గుడారానికి రమ్మని ముగ్గురిని ఆజ్ఞాపించాడు. ఆయన కోపం అహరోను మిర్యాములపై రగులుకుంది. వెంటనే మిర్యాముకు కుష్ఠరోగం వచ్చింది. పాపానికి సంకేతమైన కుష్టు వల్ల మిర్యాము చేసిన పాపం సహజం అంతటికి కూడా అందరికి కూడా చెప్పినట్టే అయ్యింది. మోషే ప్రార్థన విని యెహోవా మిర్యామును క్షమించినా కానీ పాపానికి ఫలితం ఇశ్రాయేలుల ప్రజలకు హెచ్చరికగా ఈ మిర్యాము ఉంది. అది సిగ్గుచేటు కదా, అది అవమానం కదా. పశ్చాత్తాపంతో పాలెము వెలుపల ఏడు దినములు గడిపింది ఆమె. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనములో మనం చదవగలిగితే ఒక్కసారి మీరు గమనిస్తారు. వాగ్దానం దేశంలో ప్రవేశించడానికి మిర్యాము సీను అరణ్య ప్రాంతంలోనే మరణించి పాతిపెట్టినట్లు కూడా మనం చూస్తాం. ఆమె వాగ్దాన దేశంలో కూడా ప్రవేశించలేదు. కాబట్టి మీరెలా ఉన్నారో ఒక్కసారి పరీక్షించుకోండి ప్రియ దైవ బిడ్డలారా. అసూయ భయంకరమైనటువంటి పాపమని గుర్తించండి. ఎదుటి వాళ్ళతో అసూయ, తోడి కోడలతో అసూయ, తోడబుట్టులతో అసూయ భయంకరమైనటువంటి పాపంలోకి తీసుకువెళ్తుంది. మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. స్వార్థపు అంచుల్లో ఉంటున్నారా? స్వార్థపు ఆలోచనలోనే ఉంటున్నారా? సహకారం లేదు, సహాయం లేదు, కుటుంబానికి ఒక ధైర్యం లేదు, వివేకం లేదు. ఆలోచించండి. మాట అంటే పడడం లేదు, మాటలు ఎక్కువగా మాట్లాడడం కూడా జరుగుతుంది. ఒకరినొకరు విమర్శించుకోవడం, ద్వేషించుకోవడం, తిట్టుకోవడం, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటున్నారు నేటి సమాజంలో ఉన్నటువంటి స్త్రీలు. ఇది అతి భయంకరమైన విషయం. కాబట్టి ప్రియ దైవ బిడ్డలారా, ఒక్కసారి పరీక్షించుకునండి. ఇతరుల ఉన్నతిని, సద్గుణాలను బట్టి సంతోషిస్తే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు అని గుర్తుంచుకోండి. zipporah మోషేను ఆ దేవుడు ఆశీర్వదించి వారి ఇరువురి దాంపత్య జీవితంలో కూడా మంచి బహుమతిగా గెర్షోము అలాగే ఎలియాజరు అనేటువంటి కుమారును ఆశీర్వదించాడు. అలాంటిది ఈ zipporah జీవితం. ప్రియ దైవ బిడ్డలారా, ఒక్కసారి గమనించండి. కాబట్టి ఈ zipporah గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలి అని అంటే, తన సహనమనబడేటువంటి సుగుణముతో అలంకరించబడినటువంటి ఉత్తమ ఇల్లాలు ఈ zipporah. zipporah జీవితం అయితే ఇది. కానీ zipporah జీవితం ద్వారా మనం నేర్చుకున్నటువంటి పాఠాలు కూడా ఇవన్నీ ఒక్కసారి తలంచుకొనండి, ఒక్కసారి సరిచేసుకుందాం. ఇలా లేకపోతే మీ కుటుంబాల్లో ఈ లక్షణాలు ఉండేలా చూసుకోండి. ప్రతి భార్య కూడా ఉత్తమమైనటువంటి సుగుణం కలిగి ఉండి, సహనం అనేటువంటి ఒక గొప్ప ధన్యకరమైన లక్షణం కలిగి ఉండి, ఆ సుగుణాన్ని, సహనం అనే సుగుణాన్ని ధరించుకునేటువంటి ఒక ఇల్లాలుగా, భారీగా ఉండాలి అని ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ, zipporah జీవితంలో నుంచి ఆత్మదేవుడు ఈ పూట మనకు తెలియచేసినటువంటి విషయాలన్నీ కూడా మనము నిత్య జీవితంలో పాటిస్తూ అవి అమలు చేద్దాం. నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వాద పదములో నడిపిస్తాడు. అలనాడు మోషే సిప్పోరాను ఎలాగైతే దేవుడు ఆశీర్వదించాడో ఆ రీతిగానే మనల్ని, మన కుటుంబాలను నిశ్చయముగా ప్రభు ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృప కాపుదల మన యావన మందికి తోడయుండి బలపరచునుగాక. Amen, amen. May God bless you everyone. దేవుడు మన యావన మందిని దీవించునుగాక. ఆమేన్.